అవన్నీ కూడా చింతలన్నీ చింత చెట్టుకు తగిలిచ్చేసేయండి. మీరైతే ఫ్రీ అయిపోండి, కంగారు పడద్దు. మీరు ఎలాంటి ఒత్తిడిలో ఉన్నారో దేవునికి తెలుసు. ఇప్పుడే పాడుకున్నాం కదా.
అల్పమైన వాటిని ఆశించును నా హృదయం, అధికమైన మేళ్లను దాచును నీ మంచితనం. ఏది నిన్ను కోరాలో ఎరుగదు నా వెర్రితనం, ఏది నిన్ను కోరాలో ఎరుగదు నా వెర్రితనం, ఏది నాకు కావాలో ఎంచి ఇచ్చు నీ జ్ఞానం.
ఒక అమ్మ కుమారుణ్ణి బజారుకు తీసుకెళ్ళి వాడేదో చెత్త కొనుక్కుంటే అయ్యా దాగని అమ్మ మంచి మంచి ఎంచి ఇచ్చింది చూడు, మంచి మంచి ఇది తీసుకోరా, ఇది తీసుకో బాగుంటుంది. ఆ నిజమేనమ్మోయ్ బాగుంది, ఇందాక నేను తీసుకున్నది చప్పగా ఉంది, మరి తెలీదు, నాకు తెలుసురా నేను ఇస్తాను తినని అమ్మ ఎంచి ఇచ్చింది చూడండి. అలా మనకి ఎంచి ఇస్తాడు ఆయన. నీ మనసు తొందర, ఎప్పుడైద్దో ఎప్పుడైద్దో అని అడిగేది అల్పం, మళ్ళీ అది కూడా తొందర. ఆయన శ్రేష్టమైంది ఇస్తాడు, తగిన సమయంలో ఇస్తాడు. నువ్వు హడావిడి పడ్డప్పుడు కాదు, తగిన సమయంలో ఇస్తాడు. ఏది పాడండి.
ఏది నిన్ను కోరాలో
ఒప్పుకున్నారా? ఒప్పుకున్నారా? పాడండి.
ఏది నిన్ను కోరాలో ఎరుగదు నా వెర్రితనం, ఏది నాకు కావాలో ఎంచి ఇచ్చు నీ జ్ఞానం.
రెండు చేతులు ఎత్తి
అధికముగా యేసయ్యా నాకు చాలిన దేవుడవు నీవేనయ్యా, అధికముగా సారథివి.
అదే విశ్వాసంతో ఉండాలి మరి, ఓకేనా? రైట్.